ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. పాలిటిక్స్ కోసమంటూ కొత్తగా అగస్త్య నేత్ర అనే ఛానల్ను స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన అప్డేట్స్ను, విశ్లేషణలను ఆ ఛానల్ ద్వారా ఇకపై అందిస్తాను. యూట్యూబ్లోకి వెళ్ళి అగస్త్య నేత్ర అనే పేరును టైప్ చేస్తే చాలు, మన కొత్త ఛానల్ వచ్చేస్తుంది. లేదా Kotha Muchata ఛానల్లోకి వెళ్ళినా లోగో దగ్గర సెకండ్ ఛానల్ లింక్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొరటాల శివ గారు మొత్తం ఐదు సినిమాలను ఇప్పటి వరకు తీశారు. మిర్చి, srimanthudu, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను, ఆచార్య. ఒక్క ఆచార్య సినిమా తప్ప మిగిలిన అన్ని సినిమాలు హిట్లే. ఓ రచయిత దర్శకుడిగా మారితే ఇంత మంచి కథలను సినిమాలుగా తెరకెక్కిస్తాడా అన్న చర్చ అయితే కొరటాల శివ గారి చుట్టూ జరుగుతూ ఉంటుంది. సోషల్ మెసేజ్ను తీసుకుని దాని చుట్టూ కమర్షియల్ హంగులతో సినిమాను తీస్తుంటాడు కొరటాల శివ. అందుకే ఆ రేంజ్ హిట్లు అయ్యాయి. ఆచార్య డైరెక్టర్ మాత్రం ఆయన వల్ల కాదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు కూడా. సో మరి అలాంటి దర్శకుడు, అలాంటి రచయిత గురించి ఇప్పుడు టాలీవుడ్ చాలా చాలా తిట్టుకుంటోంది. కొరటాల శివ గారిది కేవలం srimanthudu సినిమా కథే కాపీనా లేక అన్నింటినీ కాపీ కొట్టేశారా అని విమర్శలు చేస్తోంది, ఎద్దేవా చేస్తుంది. అసలు కొరటాల శివ గారి కాపీ కథ ఏంటి? ఈ విషయంలో ఎనిమిదేళ్లుగా ఏం జరుగుతుంది? ఒరిజినల్ కథను రాసిన వ్యక్తి ఎవరు? ఆయన రాసిన చచ్చేంత ప్రేమ అనే నవల్లో ఉన్న కథ ఏంటి? సూరి గోపాలకృష్ణ గారి వద్దకు పంచాయతీకి వెళ్తే ఆయన చేసిందేంటి? ఈ విషయంలో ఒరిజినల్ రచయితకు న్యాయం కనుక జరిగితే ఆయనకు వచ్చే డబ్బు ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. అంతకంటే ముందు గతంలోకి ఓసారి వెళ్దాం. సింహ సినిమా రిలీజ్ అయిన చాన్నాళ్లకు ఓ ఇంటర్వ్యూలో కొరటాల శివ గారు మాట్లాడారు. అది కూడా srimanthudu సినిమా హిట్ అయిన తర్వాతే అనుకుంటా. ఆ సక్సెస్ జోష్ తెచ్చిన నమ్మకమో ధైర్యమో ఏమో కానీ తొలిసారి బోయపాటి శ్రీను గురించి మాట్లాడారు. సింహ సినిమా కథ నాదే, స్టార్టింగ్ టు ఎండింగ్ కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ అన్నీ కూడా నావే. కానీ దర్శకుడు బోయపాటి శ్రీను గారు నాకు క్రెడిట్ ఇవ్వలేదు, టైటిల్స్లో నా పేరు వేయలేదు. అది నాకు బాధగా అనిపించింది, మోసపోయాను అనిపించింది. ఆ బాధలోంచి ఓ నిర్ణయం తీసుకున్నాను, నేనే ఎందుకు దర్శకుడిని కాకూడదు అనిపించింది. ఆ కసితోనే నేను దర్శకుడిని అయ్యాను. బోయపాటి శ్రీను నన్ను మోసం చేశాడు, మోసం చేసినా నాకు మంచి జరిగింది అంటూ కొరటాల శివ గారు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. అప్పుడు ఆనాడు అలా మాట్లాడిన కొరటాల శివ గారే మరో రచయితను మోసం చేస్తారని మనం ఊహించగలమా? తన కథనే తీసుకుని తనకు క్రెడిట్ ఇవ్వకుండా అంతా నాదే అని గొప్పలు చెప్పుకున్న బోయపాటి శ్రీనును చూసి బాధపడిన కొరటాల శివ గారే తనలాంటి మరో రచయితకు అన్యాయం చేస్తారని మనం కలలో అయినా ఊహించుకోగలమా? కానీ కొరటాల శివ గారు అదే పని చేశారు. బోయపాటి శ్రీను గారిని చూసి ఇన్స్పైర్ అయ్యారో లేక ఆయన పందాయే కరెక్ట్ అనుకున్నారో ఏమో కానీ ఆర్డి విల్సన్ అనే రచయిత ఉన్నారు. ఆయన శరత్చంద్ర అనే పేరుతో నవలలు, కథలను రాస్తూ ఉంటారు. కలం పేరు శరత్చంద్ర అన్నమాట. ఆయన రెండు వేల పన్నెండు సమయంలోనే చచ్చేంత ప్రేమ అనే నవలను రాశారు. స్వాతి బుక్లెట్లో ఆ నవల ప్రచురితమైంది. ఆ నవలనే కొరటాల శివ గారు కాపీ కొట్టేశారు, మక్కికి మక్కి దించేశారు. అసలు ఆయన రాసిన నవలలో ఏముంది అన్నది ఒక్కసారి లుక్కేద్దాం. స్థూలంగా ఆ నవల కథ ఏంటన్నది చెప్పుకుందాం. నవలలో హీరో తండ్రి పేరు చంద్రశేఖర్, హీరోయిన్ తండ్రి పేరు నరసింహుడు. ఇద్దరు ప్రాణ స్నేహితులు. వెలుగొండ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల భూములు కోల్పోయిన రైతుల పక్షాన పోరాడుతూ ఉంటారు. భూమి కోల్పోయిన రైతుకు బదులుగా భూమినే ఇవ్వాలని, వారికి న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ పోరాటం చేస్తూ ఉంటారు. ఆ పోరాటం క్రమంలోనే భాగంగానే చంద్రశేఖర్ రాజకీయాల్లోకి ప్రవేశిస్తాడు. రైతుల మద్దతుతో ఎమ్మెల్యే అవుతాడు. రైతులకు న్యాయం చేయాలంటూ సీఎంను కలుస్తాడు. అయితే సీఎం దగ్గరకు వెళ్ళేసరికి సీన్ రివర్స్ అయిపోతుంది. కాంట్రాక్టర్తో సీఎం కుమ్మక్కవుతాడు. నువ్వు కనుక ఈ ప్రాజెక్టుకు అంగీకారం తెలుపుతూ లేఖనివ్వకపోతే మీ ఫ్రెండ్ను చంపేస్తామని బెదిరిస్తాడు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టుకు చంద్రశేఖర్ ఓకే చెప్తాడు. అయితే చంద్రశేఖర్ మోసం చేశాడంటూ ఆ ఊరి వాళ్ళు ఆగ్రహిస్తారు. దిష్టి బొమ్మలను దహనం చేస్తారు. దీంతో ఆ ఊరు నుంచి చంద్రశేఖర్ వెళ్ళిపోతాడు. ఆ ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తాడు. అయితే కాలం గిర్రున ఓ పాతికేళ్ళు తిరుగుతుంది. చంద్రశేఖర్ వేరే చోట నుండి పోటీ చేసి గెలుస్తాడు. మంత్రి కూడా అవుతాడు. అయితే చంద్రశేఖర్ కొడుకు నరసింహుడు కూతురు సిటీలో ఒకే కాలేజీలో చదువుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడతారు, ప్రేమించుకుంటారు. అయితే ఒకానొక రోజు సడన్గా మంత్రి గారి కొడుకే తను ప్రేమిస్తున్న వ్యక్తి అని హీరోయిన్కు తెలుస్తుంది. నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు, అసలు నువ్వెవరో తెలుసా? మా ఊరు జనాలంతా మీ నాన్న కనిపిస్తే చంపేయాలన్నంత కోపంతో ఉంటారు. మీ నాన్న మా ఊరిని మోసం చేశాడు. అలాంటి వ్యక్తి కొడుకును నేను ప్రేమిస్తున్నానంటేనే నా మీద నాకే అసహ్యంగా ఉందంటూ డైలాగులు వదులుతుంది. అంతే, హీరోలో ఓ పరివర్తన. అదేంటి, మా నాన్న చాలా మంచోడు కదా, అలాంటి వ్యక్తిపై ఆ ఊరు పగబట్టడం ఏంటి, అసలు ఆ ఊళ్ళో ఏం జరిగింది అని తెలుసుకోవాలని వెళ్తాడు. ఆ ఊరికి వెళ్ళి అక్కడక్కడే తిరుగుతూ ఓ ఇంట్లో బస ఏర్పాటు చేసుకుంటాడు. నెమ్మదిగా ఆ ఊళ్ళో ఉన్న సమస్యలను తెలుసుకుంటాడు. ఒక్కో సమస్యను పరిష్కరిస్తూ వెళ్తాడు. తన తండ్రి మంత్రి కదా, ఆయన పిఏ సహాయంతో అన్ని పనులను చక్కదిద్దుతూ ఉంటాడనమాట. బడిని బాగు చేస్తాడు, రోడ్లు వేయిస్తాడు, నీటి సౌకర్యం అన్నీ కూడా ఆ ఊరికి ఏర్పాటు చేస్తుంటాడు. అయితే ఈ క్రమంలోనే తన తండ్రి అమాయకుడు అని తేలుతుంది. ఆ తర్వాత ఆ విషయం హీరోయిన్కు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత తన తండ్రి సహాయంతోనే హీరోయిన్ను అక్కడ ఎన్నికల్లో పోటీ చేయించి ఎమ్మెల్యేగా గెలిపిస్తాడు కూడా. ఆ తర్వాత హీరో మాయమైపోతాడు, ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఎటు వెళ్ళిపోయాడో కూడా ఎవరికీ తెలియదు. సడన్గా కొద్ది రోజుల తర్వాత స్పెషల్ ఆఫీసర్గా వస్తాడు. కేంద్ర ప్రభుత్వంతో ఆ ఊరికి ఆదర్శ గ్రామం అన్న అవార్డును తెప్పిస్తాడు. దీంతో కథ సుఖాంతం అయిపోతుంది. ప్రేమ నవల కథ. హీరోయిన్ ప్రేమ కోసం, అలాగే తన తండ్రి మోసగాడు కాదు అని నిరూపించడం కోసం సొంతూరుకి వెళ్ళి హీరో చేసిన మంచి పనుల గురించే ఈ నవల అన్నమాట. మరి srimanthudu సినిమా కథ ఏంటి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉందంటారా? చచ్చేంత ప్రేమ నవలకు srimanthudu సినిమాకు మధ్య ఒకటి రెండు తేడాలు ఉన్నాయంతే. విలన్ పాత్ర నవలలో కాంట్రాక్టర్ పాత్రను srimanthudu సినిమాలో కేంద్ర మంత్రిగా మార్చేశారు. అలాగే నవలలో హీరో తండ్రి మంత్రి, కానీ సినిమాలో బడా బిజినెస్ మ్యాన్, అంతే తేడా. క్లైమాక్స్ కూడా సినిమా తెలుగు సినిమాకు తగ్గట్టుగా నాటకీయంగా మార్చేశారు. వాస్తవానికి srimanthudu సినిమా విడుదలైన సమయంలో చచ్చేంత ప్రేమ నవల రాసిన శరత్చంద్ర గారు ఈ దేశంలో లేరు. అప్పుడే ఆ విషయం ఆయనకు తెలిసింది. ఆరు నెలల తర్వాత తిరిగి హైదరాబాద్కు వచ్చేశారు. ఆ తర్వాత srimanthudu సినిమాను చూశారు. ఆ తర్వాత నేరుగా సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ గారి దగ్గరకు వెళ్లారు. తన నవల చచ్చేంత ప్రేమ స్క్రిప్ట్ను ఇచ్చారు. ఇదోసారి చదవండి సార్, రేపు మళ్ళీ వస్తానంటూ తిరిగి వెళ్లారు. మరుసటి రోజు గోపాలకృష్ణ గారిని కలిసిన తర్వాత శరత్చంద్ర గారికి ఒకే ఒక్క మాటను చెప్పేశారు. నీ నవలనే కాపీ చేశారయ్యా, అర్థమైపోయింది అంటూ నేరుగా koratala siva గారికి ఫోన్ చేశారు. ఆయన ఎదురుగానే మాట్లాడారు. కానీ koratala siva గారు మాత్రం తాను ఆ నవలను అసలు చదవలేదని, ఇంతవరకు ఆ పేరు కూడా వినలేదని, ఇది నా కథ అంటూ అడ్డం తిరిగారు. దీంతో రచయితకు కొరటాల శివకు మధ్య పంచాయతీ జరిగింది. ఇది మీ ఇద్దరి మధ్య తేలదులే కానీ అంటూ గోపాలకృష్ణ గారు ఓ కమిటీని వేశారు.
రచయిత శరత్చంద్ర ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఓ ఎనిమిది మంది రచయితలతో ఓ కమిటీని ఏర్పాటు చేసి srimanthudu సినిమా కథ చచ్చేంత ప్రేమ నవలకు కాపీనా కాదా అన్నది తేల్చమని టాస్క్ని ఇచ్చారు. అదే సమయంలో క్రిమినల్ కోర్టులో కాపీరైట్ చట్టం కింద కేసును కూడా శరత్చంద్ర గారు వేశారు. ఈ కేసులో ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు కూడా చాలా కీలకంగా మారింది. మొత్తం ఎనిమిది మంది ఉంటే ఆ ఎనిమిది మంది రచయితలు కూడా అందరూ ఇది కాపీ కథ అని తేల్చేశారు. సో క్రిమినల్ కోర్టు శరత్చంద్ర గారికి అనుకూలంగా తీర్పును ఇచ్చింది. అయితే ఈ తీర్పును వ్యతిరేకిస్తూ కొరటాల శివ గారు తెలంగాణ హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో కూడా ఈ కేసు చాన్నాళ్ల పాటు సాగింది. ఏళ్లకు ఏళ్లు వాయిదాలు పడుతూ వచ్చింది. చివరకు హైకోర్టులో కూడా కొరటాల శివగారికి వ్యతిరేకంగానే తీర్పు వచ్చింది. అయినా సరే కొరటాల శివగారు అదే పంతం మీద సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు చాన్నాళ్ల పాటు నలిగింది. చివరకు నిన్న ఈ కేసులో తీర్పు వచ్చింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒకే ఒక్క మాట అన్నారు, ఈ కేసును మీరు వెనక్కి తీసుకుంటారా లేక నన్ను డిస్మిస్ చేయమంటారా? కింది కోర్టులు న్యాయంగానే తీర్పునిచ్చాయి, మీ అంతటా మీరే వెనక్కు తగ్గితే మంచిది అంటూ వార్నింగ్ ఇచ్చినంత పని చేశారు. సో కొరటాల శివగారి న్యాయవాది కేసును వెనక్కు తీసుకున్నారు. ఫైనల్గా కొరటాల శివ గారిపై కాపీరైట్ చట్టం కింద క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఉండబోతున్నాయి. ఆయనకు జైలు శిక్ష వంటివి వేస్తారో లేదో తెలియదు, కానీ భారీగా జరిమానా మాత్రం వేయబోతున్నారు. శరత్చంద్ర గారే తన ఫేస్బుక్ ఖాతాలో మరో విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఈ కేసు విచారణలో ఉన్న సమయంలోనే కొరటాల శివ గారి నుంచి శరత్చంద్ర గారికి ఫోన్ వచ్చిందట. ఓ పదో పదిహేను లక్షలు ఇస్తాను, కేసును వాపస్ తీసుకోండి అని అడిగారట. అయితే రచయిత మాత్రం దానికి ఒప్పుకోలేదు. మీరు ఇచ్చే డబ్బు నాకు వద్దు సార్, కాకపోతే ఈ సినిమాను హిందీలో హృతిక్ రోషన్ గారితో రీమేక్ చేస్తున్నారు కదా, ఆ సినిమా టైటిల్స్లో నాకు కథా రచయితగా క్రెడిట్స్ ఇవ్వండి అని కోరారట. కానీ కొరటాల శివ గారు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. కథా రచయితగా శరత్చంద్ర గారికి క్రెడిట్స్ ఇస్తే కనుక ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నాలుగు కోట్ల రూపాయల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. కాపీరైట్ చట్టాలు చాలా తీవ్రంగా ఉంటాయి కాబట్టి అది తెలుసు కాబట్టే కొరటాల శివ గారు ఈ కేసును దాదాపుగా ఎనిమిదేళ్లుగా నెట్టుకుంటూ వస్తున్నారు. మొత్తానికైతే ఈ కేసుకు సంబంధించి ఫైనల్గా ఏం జరగబోతుంది అన్నది త్వరలోనే తెలియబోతుంది. కొరటాల శివ గారికి ఎంత జరిమానా వేస్తారు, రచయితకు ఎలాంటి న్యాయం జరగబోతుంది అనేది త్వరలోనే తేలబోతుంది. నిజానికి శరత్చంద్ర గారిని మెచ్చుకోవాలి, అభినందించాలి. కొరటాల శివ గారు లాంటి పలుకుబడి ఉన్న వ్యక్తిపై ఇన్నేళ్ల పాటు ఓపికగా పోరాటం అన్నది మామూలు విషయం కాదు. అసలు ఇలా ఎవరూ పోరాడరు, అంత ఆర్థిక శక్తి ఎవరికి ఉండదు అన్న నమ్మకంతోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళు కూడా బరి తెగిస్తున్నారు. చెప్పా పెట్టకుండానే, పర్మిషన్ తీసుకోకుండానే పాత సినిమాల కథలని మళ్ళీ మళ్ళీ తీస్తున్నారు. ఇది మా కథే అని ఈ తరం వారికి ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఆ సినిమా కూడా కాపీ కథే, అలవైకుంఠపురంలో సినిమా కూడా కథ కాపీదే, అజ్ఞాతవాసి సినిమా కూడా కాపీ కథే. ఈ మధ్య వచ్చిన గుంటూరు కారం సినిమా కూడా ఓ కన్నడ సినిమాకు రీమేక్ లాంటి స్వల్పంగా మార్పులు చేర్పులు చేశారు అంతే. వీళ్ళిద్దరే కాదు, చాలామంది తెలుగు సినీ దర్శకులు కూడా కాపీ కథలను ఈ తరానికి తమ కథలుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. కొరటాల శివ గారి కేసులో గట్టి తీర్పు వస్తే కనుక ఇలాంటివి మున్ముందు జరగకుండా ఉంటాయి. చూడాలి మరి ఏం చేస్తారో అన్నది. ఇదండి srimanthudu సినిమా కాపీ కథకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.